మాయా పావురం. అనగనగా ఒక ఊరిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతని భార్య అత్యాశాపరురాలు. పేదరికం కారణంగా భార్యాభర్తలిద్దరూ ఒక పూరి గుడిసెలో ఉండేవాళ్లు. ఒకరోజు వేటగాడు వేట కోసం అడవికి వెళ్ళాడు. ఒకచోట వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి అక్కడికి ఎగురుకుంటూ వచ్చిన ఒక మాయా పావురం అతని వలలో చిక్కింది. అక్కడికి వెళ్లి వలలో నుంచి ఆ పావురాన్ని బయటకు తీస్తుంటే అది మాట్లాడసాగింది.
వేటగాడా, నా మీద జాలి చూపి నన్ను వదిలిపెట్టవా? నీకు బహుమానం ఇస్తాను
అని వేడుకుంది. అది అలా మాట్లాడుతుంటే అతనికి వింతగా అనిపించింది.
నన్ను వదిలేస్తే నీకు మంచి బహుమానం ఇస్తాను, నన్ను నమ్ము
అంది పావురం మళ్లీ దీనంగా. పావురం మాటలకు జాలిపడిన వేటగాడు,
నిన్ను వదిలేస్తాను, కాని ఈ మాత్రం సహాయానికి నాకు బహుమానం వద్దులే
అని పావురాన్ని స్వేచ్ఛగా వదిలేశాడు. ఎగురుకుంటూ వెళ్లి చెట్టు కొమ్మ మీద వాలిన పావురం,
మిత్రమా, నీకు చాలా కృతజ్ఞతలు. నీకే సహాయం కావలసి వచ్చినా ఈ చెట్టు దగ్గరకొచ్చి నన్ను పిలువు, నేను వస్తాను
అని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోయిందా పావురం. ఆ తర్వాత వేటగాడు చాలాసేపు పక్షుల కోసం వలపన్ని ఉంచాడు. కాని ఒక్క పక్షి కూడా దొరకలేదు. సాయంత్రం దాకా ప్రయత్నించి ఒట్టి చేతులతోనే ఇంటికి వెళ్లిపోయాడు. ఇంటి దగ్గర భార్య అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఖాళీ చేతులతో వచ్చిన భర్తను చూసి,
పక్షులేమీ దొరకలేదా? ఇలా అయితే మన కుటుంబం ఎలా గడుస్తుంది
అంటూ గయ్యమంది. అందుకు వేటగాడు మాయాపావురం కథ మొత్తం చెప్పాడు. అది విని భార్య కోపంతో,
నీకేమైనా పిచ్చి పట్టిందా? బహుమానం ఇస్తానన్నప్పుడు తీసుకోవచ్చు కదా. ఇదిగో ఈ నీళ్లకుండ చూడు, దీనికి చిల్లు పడి దీనిలోంచి నీళ్లు కారిపోతున్నాయి. వెళ్లి కొత్త కుండ ఇవ్వమని పావురాన్ని అడుగు
అని పంపించింది. భర్త ఆ చెట్టు దగ్గరకు వెళ్లి పావురాన్ని పిలిచాడు. మాయాపావురం ప్రత్యక్షమైంది.
ఏం కావాలి మిత్రమా, కోరుకో
అన్నది.
నా భార్య కొత్త కుండ కావాలని అడగమంది
అని అతను చెప్పాడు.
ఇంటికెళ్ళి చూసుకో, నీకు కావలసింది ఉంటుంది
అని బదులిచ్చి మాయమైపోయింది పావురం. అతను ఇంటికెళ్లేటప్పటికే మెరుస్తున్న కొత్త కుండ ఉంది.
సంతోషమేనా
అని భార్యను అడిగాడు.
సంతోషమా? ఆ మాయల పావురం మనకింకా చాలా ఇవ్వచ్చు. వెళ్ళి కొత్త ఇల్లు కావాలని అడుగు
అన్నది భార్య. భర్త మళ్లీ చెట్టు దగ్గరికి వెళ్లి పావురాన్ని పిలిచాడు.
ఏం కావాలి మిత్రమా
అంటూ పావురం ప్రత్యక్షమైంది.
నాకేం వద్దు, కానీ నా భార్యకి కొత్త ఇల్లు కావాలంట
అన్నాడు.
అలాగే
అని పావురం మాయమైంది. తరువాత కొత్త ఇల్లు వచ్చింది. ఇలా భార్య కోరిక ప్రకారం రకరకాల సామాన్లు, బోలెడు బంగారు ఆభరణాలు కొత్త ఇంటిలోకి వచ్చి చేరాయి. అయినా అత్యాశాపరురాలైన వేటగాడి భార్యకు తృప్తిగా అనిపించలేదు.
ఏం సంతోషం! ఇంత చిన్నిల్లుంటే ఏం లాభం? దీనిని రాజభవనంలా మార్చమను. ఆ భవనంలో నేను రాణిగా మారాలి. బంగారు సింహాసనం, బంగారు కిరీటం కావాలి. ఈ భూమి మీదున్న జంతువులతో సహా అందరూ నా దాసులు కావాలి. ఇవన్నీ జరిగేలా చూడమని నీ పావురానికి చెప్పు
అని భర్తకు చెప్పింది. భార్య కోరికలు విని భర్త ఆశ్చర్యపోయాడు. అయినా ధైర్యం చేసి పావురం దగ్గరకు వెళ్లి భార్య కోరిన కోరికలు చెప్పాడు. అంతా విని ఏమీ మాట్లాడకుండా మాయా పావురం వేగంగా అదృశ్యమైపోయింది. తరువాత ఎంతసేపు పిలిచినా మళ్లీ రాలేదు. నిరాశతో ఆ వేటగాడు ఇంటికి వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఇంతవరకు ఆ మాయా పావురం తమకు ఇచ్చినవన్నీ మాయమైపోయి మళ్లీ పాత గుడిసె ముందు భార్య దీనంగా కూర్చుని ఏడుస్తూ ఉంది. భార్య అత్యాశకు తగిన శాస్తి జరిగిందని భర్త చాలా సంతోషపడ్డాడు. ఈ కథలో నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు. సాధువు మహిమ. ఒక ఊరిలో సాధువు ఒక ఆయన ఉండేవాడు. ఆయన ప్రతిరోజు ఇంటింటికి వెళ్లి భిక్షను అడిగేవాడు. ఆయనకున్న దయాగుణం, మంచి మనసు వల్ల ఆ ఊరి ప్రజలు సాధువు వచ్చేసరికే ఆయన కోసం ఆహారం సిద్ధం చేసి ఉంచేవారు. ఆయన రాగానే సంతోషంగా వాటిని సమర్పించేవారు. సాధువు తాను భిక్షగా స్వీకరించిన ఆహారంలో నుండి పేదవారికి, దారిన పోయే బాటసారులకు పంచి మిగిలినది తను తినేవాడు. కొన్నిసార్లు ఆహారమంతా ఇతరులకు పంచి పస్తులుండేవాడు. ఆ తరువాత రోజంతా ఓ చెట్టు క్రింద ధ్యానములో మునిగిపోయేవాడు. ఒకరోజు ఆ సాధువు ఒక సంపన్నురాలి ఇంటికి భిక్ష స్వీకరించడానికి వెళ్ళాడు. ఆవిడకు ఎంత సంపద ఉన్నా పరమ పిసినారి, చాలా దుర్మార్గురాలు. ఎంగిలి చేత్తో కాకిని కూడా అదిలించేది కాదు. అయినా సాధువును వదిలించుకోవడానికి కొంత ఆహారం భిక్ష వేసింది. మరునాడు కూడా సాధువు ఆ ఇంటికి భిక్ష కోసం రాగా పాడైపోయిన అన్నం పెట్టింది. మూడో రోజు సాధువు ఆమె ఇంటి దగ్గరకు రాగానే అతని బెడద వదిలించుకునేందుకు ఒక దుర్మార్గపు పన్నాగం పన్నింది.
ఏం చేసినా ఈ సాధువు మళ్లీ మళ్లీ నా ఇంటికి వస్తూనే ఉంటాడు. ఈ ఊరికి ఇతని బాధ తప్పిపోవాలంటే అన్నంలో విషం కలపవలసిందే
అని వంటగదిలోకి వెళ్లి అన్నంలో విషం కలిపింది. తరువాత ఆ విషం కలిపిన అన్నం తీసుకువచ్చి సాధువుకు పెట్టింది. ఆ అన్నాన్ని స్వీకరించిన సాధువు అటూ ఇటూ తిరిగి సాయంత్రానికి తనుండే చెట్టు దగ్గరకు చేరుకున్నాడు. అన్నం తిందామని అంతా సిద్ధం చేసుకుని కూర్చోగానే ఒక యువకుడు అలసటగా రొప్పుతూ అటుగా నడిచి వెళ్తూ కనిపించాడు.
వెంటనే సాధువు ఆ యువకుడిని దగ్గరకు పిలిచి, అలసటగా ఉన్నట్టున్నావు, ఎప్పుడు తిన్నావో ఏమో, కాస్త అన్నం తిను, కాసేపు కూర్చుని వెళ్ళు అని అతనికి సంపన్నురాలు పెట్టిన అన్నం మొత్తం పెట్టేశాడు. అసలే ఆకలి మీద ఉన్నాడేమో, ఆ యువకుడు ఆ అన్నం మొత్తం వేగంగా తినేశాడు.
అయ్యా, అచ్చం మా అమ్మ వండిన వంటలాగే చాలా రుచిగా ఉంది. నా ఆకలి తీర్చిన మీకు ధన్యవాదాలు.
అని చెప్పి చీకటి పడుతుండడంతో ఆ యువకుడు వెంటనే తన ఇంటికి బయలుదేరాడు. దురదృష్టవశాత్తు ఆ యువకుడు తను తిన్న విషపు అన్నం దానం చేసిన సంపన్నురాలి కొడుకే. అతడు ఇల్లు చేరుకునేసరికి తల తిరుగుతున్నట్టు అనిపించింది. వెంటనే నురగలు కక్కుతూ తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. కొడుకు నుంచి జరిగిన విషయం తెలుసుకున్న తల్లి లబోదిబోమని ఏడవసాగింది. ఆ యువకుడినే అనుసరిస్తూ వచ్చిన సాధువు తనకు తెలిసిన విద్యతో అతన్ని బతికించాడు. అప్పుడు ఆవిడ ఏడుస్తూ తన తప్పును క్షమించమని సాధువు కాళ్ల మీద పడింది. అప్పటి నుండి జీవితాంతం పరులకు సహాయపడుతూ మంచితనంతో మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన దుష్ట ఆలోచనలతో మనకే హాని జరుగుతుంది. వింత చెట్టు. ఒక ఊరిలో సోమయ్య, రామయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. అన్న సోమయ్యకి వ్యాపారంలో బాగా కలిసి రావడంతో ధనవంతుడు అయ్యాడు. తమ్ముడు రామయ్య మాత్రం వర్షాలు పడక, పంటలు పండక పేదవాడిగా మిగిలిపోయాడు. సోమయ్య ఎంత సంపాదించినా ఎప్పుడూ రామయ్యకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేవాడు కాదు. ఒకనాడు రామయ్య పని వెతుక్కోవడానికి పట్నానికి వెళ్లాలని నిర్ణయించుకుని దారిలో తినడానికి ఏమైనా చేసివ్వమని భార్యను అడిగాడు. అప్పుడు ఆమె నెయ్యితో చేసిన లడ్డూలను ఒక మూట కట్టి అతనికి ఇచ్చింది. అది తీసుకుని కాలినడకన అడవిదారి గుండా పట్నానికి బయలుదేరాడు రామయ్య. పట్నంలో సాయంత్రం వరకు తిరిగాడు. ఎక్కడా పని దొరకకపోవడంతో నిరాశగా వెనుదిరిగాడు. తిరుగు ప్రయాణంలో బాగా అలసిపోయిన అతడు విశ్రాంతి తీసుకోవడానికి చుట్టుప్రక్కల చూశాడు. చెరువు ప్రక్కనే ఒక చెట్టు కనిపించింది. అక్కడకు వెళ్లి ఆ చెట్టుకు లడ్లు ఉన్న మూట తగిలించి రాత్రి అంతా అక్కడే నిద్రపోయాడు. పగలు లేచేసరికి చెట్టు నిటారుగా చాలా పెద్దదిగా అయి ఉంది. తన లడ్లు మూట కూడా అందనంత ఎత్తులో కనిపించింది. రామయ్య ఆశ్చర్యపోయి అటుగా వెళ్తున్న ఒక స్వామీజీని అడగగా, ఇది ఒక వింత చెట్టు. ఈ చెట్టు పగలంతా నిటారుగా పెద్దదిగా ఉంటుంది. సాయంత్రం కాగానే వంగి చిన్నదిగా అయిపోతుంది అని చెప్పాడు. అది విని రామయ్య మళ్లీ సాయంత్రం వరకు అక్కడే ఉండాలని నిర్ణయించుకుని చెరువులో కాస్త నీరు తాగి మళ్లీ నిద్రపోయాడు.
అదే సమయంలో అడవిలో విహరిస్తున్న మంచి దెయ్యానికి లడ్లు వాసన తగిలింది. అది ఆ మూట విప్పి ఆ లడ్లను ఆనందంగా తిన్నది. అక్కడే పడుకున్న రామయ్య పేదస్థితిని గమనించి మూటలో ఒక పెట్టెను పెట్టి వెళ్లిపోయింది. రామయ్య లేచేసరికి సాయంత్రం అయింది. మళ్లీ చెట్టు వంగి చిన్నదిగా అయి కనిపించింది. తన మూటను తీసుకుని లడ్లు తిందామని మూటను విప్పాడు. మూటలో ఒక చిన్న పెట్టె ఉంది. ఆ పెట్టె మూతను తెరిచాడు. అందులో బంగారు నాణాలు కనిపించాయి.
ఆహా, ఎన్ని బంగారు నాణాలో! ఇక నా కష్టాలన్నీ తీరిపోయినట్టే. ఇదంతా ఈ వింత చెట్టు మహిమ అనుకుంటా.
అనుకుని పట్టరాని సంతోషంతో ఇంటికి వచ్చి తన భార్యకు బంగారు నాణాలు పెట్టి ఇచ్చి జరిగిన విషయమంతా చెప్పాడు. తమ్ముడుకు కలిగిన అదృష్టం గురించి తెలిసిన అన్న సోమయ్యకు అసూయ కలిగింది. తమ్ముడిని అడిగి అంతా తెలుసుకున్నాడు. భార్యకు చెప్పి లడ్లు మూట కట్టమన్నాడు. ఆవిడ అంతకంటే ఎక్కువ బంగారం కావాలని రెండింతల లడ్లను మూటకట్టి భర్తకు ఇచ్చింది. అవి తీసుకుని సోమయ్య తమ్ముడు చెప్పిన చెరువు వద్దకు చేరుకున్నాడు. అతను కూడా ఆ వింత చెట్టుకి మూటను తగిలించి నిద్రపోయాడు. మళ్లీ మంచి దెయ్యం అటుగా వచ్చింది. లడ్లు వాసన తగలడంతో అక్కడికి వెళ్లి చూసింది.
ఇతని పేదస్థితిని చూసి అదృష్ట పెట్టెనిస్తే దానితో తృప్తి చెందక అత్యాశతో మళ్లీ వచ్చాడే.
అనుకుని లడ్లు తిని మళ్లీ ఒక పెట్టెను పెట్టి మూట కట్టి వెళ్ళిపోయింది. అతను సాయంత్రం వేళకు లేచి చూసేసరికి మూటలో ఒక పెట్టె ఉంది.
ఈ పెట్టెను ఇప్పుడే తెరవకూడదు. ఇంటికి వెళ్ళి నా భార్య ముందు ఈ పెట్టెను తెరుస్తాను. ఇందులో ఉన్న బంగారం చూసి ఎగిరెగిరి గంతులు వేస్తుంది.
అనుకుని వేగంగా ఇంటికి వెళ్లి తన భార్యకు పెట్టెను చూపించాడు. ఆవిడి ముందే అతను పెట్టెను తెరిచాడు. ఇంకేముంది, అందులో నుంచి రెండు దెయ్యాలు కొరడా పట్టుకుని వచ్చి భార్యభర్తలిద్దరికీ తలో 20 కొరడా దెబ్బలు కొట్టి మళ్లీ పెట్టెలోకి వెళ్ళిపోయాయి. కొరడా దెబ్బల బాధను తట్టుకోలేక తరువాత ఆ పెట్టెను తీసుకెళ్లి చెరువులో పడేశాడు. దీంతో ఆ ఊళ్ళో సోమయ్యకు ఉన్న కాస్త పరువు కూడా పోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనిషికి ఆశ ఉండడం తప్పు కాదు, కానీ అత్యాశ ఉండకూడదు.